అభివృద్ధి కోసమే ప్రజలు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించారని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చెప్పారు. గురువారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో Chittoor cooperative town bank non official person incharge committee ప్రమాణ స్వీకరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. Chittoor cooperative town bank committee చైర్మన్గా కాండ్ర రమేష్ నాయుడు, డైరెక్టర్లుగా సురేష్, నర్సింహులు, అన్సర్లు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ పార్టీ కోసం నిజాయితీగా కష్టపడే వారిని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తప్పకుండా గుర్తించి తగిన బాధ్యతలు అప్పగిస్తారన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉన్నందున పదవుల విషయంలోనూ కూటమి పార్టీల అభిప్రాయాలు తీసుకుని కేటాయించడం జరుగుతుందని వివరించారు. 100 ఏళ్ల పైబడి చరిత్ర కలిగిన చిత్తూరు టౌన్ బ్యాంక్ ద్వారా ప్రజలకు ఉత్తమమైన సేవలు అందించాలన్నారు. టౌన్ బ్యాంకును అభివృద్ధి పదంలో నడిపించాలన్నారు. చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన కాండ్ర రమేష్ నాయుడు మాట్లాడుతూ నీతి నిజాయితీతో చిత్తూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంకును అభివృద్ధి పదంలో నడిపిస్తామని, ప్రజలకు ఉత్తమ సేవలు అందించడంతో పాటు ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామన్నారు. అంతకుముందు ఎమ్మెల్యే, టౌన్ బ్యాంక్ కమిటీ సభ్యులు భారీ ఎత్తున నాయకులు, కార్యకర్తలతో కలిసి పీసీఆర్ కూడలిలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి జిల్లా పరిషత్ సమావేశ మందిరం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సమావేశంలో mayor S Amuda, deputy mayor Rajesh Kumar Reddy, మాజీ MLC BN Narasimhulu, Mudaliar corporation chairman Tyagarajulu, Tedepa నాయకులు చంద్రప్రకాష్, వెంకటేష్ యాదవ్, జయచంద్ర నాయుడు, మోహన్ రాజ్, నరేష్, ఈశ్వర్, మోహన్ రెడ్డి, రాజేశ్వరి, బీజేపీ నాయకులు అట్లూరి శ్రీనివాసులు, జనసేన నాయకులు ఆరణి కవిత, క్లస్టర్ డివిజన్ మండల ఇన్ఛార్జీలు, కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఎవరైతే గడిచిన 42 సంవత్సరాల్లో పార్టీకి నీతి నిజాయితీతో పనిచేస్తున్నారో వారికి పార్టీ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఏ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరికైతే లెటర్స్ ఇస్తా ఉన్నారో గతంలో పదవులు దక్కేది. అంటే ఎమ్మెల్యేకి నచ్చిన వారు కావచ్చు, లేదా ఎమ్మెల్యేకి చుట్టరికం కావచ్చు, లేదా ఏదో ఒక రకమైన పద్ధతిలో పదవులు దక్కేది. కానీ 2024లో ఒక కూటమి ప్రభుత్వంగా ఏర్పడి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ ప్రభుత్వం రాష్ట్ర ఇప్పుడైతే మాధవ్ గారు, అప్పట్లో మన అన్న ఎన్టీ రామారావు గారి కూతురు మన పురంధేశ్వరి గారు రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉండే సమయంలో ఆ ముగ్గురు కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చారు. మూడు పార్టీలు కలిపి ఎన్నికల్లో ఘన విజయం సాధించినాం కాబట్టి ఏదైనా పదవి ఇవ్వాల్సి వస్తే మూడు పార్టీలకు సంబంధించిన నేతలు మాట్లాడి ఇక్కడ నుండి ఏవైతే ప్రపోజల్స్ గతంలో ఎన్నికల్లో కష్టపడిన వ్యక్తులు పార్టీ పట్ల చిత్తశుద్ధితో గడిచిన 42 సంవత్సరాలుగా పార్టీలో ఉండే వారిని గుర్తించి కొద్ది ఆలస్యం అయింది. ఎందుకంటే ఈ ప్రాసెస్ అంతా లెంతీగా మూడు పార్టీల నుండి బ్యాలెన్స్ చేసుకొని పదవులు ఇవ్వడానికి 15 నెలలు పట్టింది. కాబట్టి ఏ కార్యకర్త ఏ నాయకుడు కూడా బాధపడాల్సిన అవసరం లేదు.
నా పైన చిత్తూరు శాసనసభ్యుల వారు తెలుగుదేశం పార్టీకి నేను కష్టపడి పనిచేసినందుకు కార్యకర్తగాను గుర్తించి 30 ఏళ్లుగా నేను తెలుగుదేశం పార్టీలో అంకిత భావంతో పనిచేస్తున్నందుకు చిత్తూరు శాసనసభ్యులు గారు ఆశీస్సులతో నాకు ఈరోజు చిత్తూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ చైర్మన్గా నియమించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారు నా పైన పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా బ్యాంకు పురోభివృద్ధికి కృషి చేస్తానని, శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, నేను నీతి నిజాయితీతో పనిచేస్తాను, రూపాయి కూడా అవినీతి పాల్పడకుండా బ్యాంక్ అభివృద్ధికి పాటుపడతానని ఎమ్మెల్యే గారికి ఈ సభాముఖంగా దైవ సాక్షిగా ప్రమాణం చేసి హామీ ఇస్తున్నాను. వారు నా పైన పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయను. అదేవిధంగా బ్యాంకి సిబ్బందికి కూడా వాళ్ళ సమస్యలు ఏమున్నా కూడా కానీ బ్యాంకులో చాలా ఇబ్బంది పడినారు. బ్యాంకులో పనిచేస్తున్న సిబ్బందికి చాలా ఇబ్బందులు సమస్యలు ఉన్నాయి కొన్ని. అవి నేను 2014 నుంచి 18 వరకు పనిచేసినప్పుడు కూడా నేను గుర్తించాను. వాటిని కూడా బ్యాంకు సిబ్బందికి ఏ విధంగా వాళ్ళకి న్యాయం చేయాలో చిత్తూరు శాసనసభ్యుల వారి గారితో సంప్రదించి వారి నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకి కావాల్సిన న్యాయం కూడా చేస్తానని కూడా సభకు హామీ ఇస్తూ, నేను మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ నా పైన ఉంచిన నా తెలుగుదేశం పార్టీ వారు నాకు ఇచ్చిన పదవిని తెలుగుదేశం పార్టీకి కానీ, నాకు వ్యక్తిగతంగా కానీ, చిత్తూరు నియోజకవర్గ ప్రజలకు కానీ, బ్యాంకు పాలకవర్గ బ్యాంకు యొక్క షేర్ హోల్డర్లకు కానీ ఎలాంటి ఒక్క రూపాయి కూడా అవినీతి పాల్పడకుండా రూపాయి రూపాయి పైసా పైసాను కాపాడుతానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తూ ఎమ్మెల్యే గారికి నేను హామీ ఇస్తున్నాను. ఎమ్మెల్యే గారికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను.